Welcome to B6 News. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి యాదగిరిగుట్ట దేవస్థానం నిర్మాణ శిల్పి కేసీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజల కష్ట నష్టాలు తెలిసిన వ్యక్తిగా 10 సంవత్సరాలుగా మన తెలంగాణ ప్రాంతాన్ని ముఖ్యమంత్రిగా ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకువచ్చిన కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయుర ఆరోగ్యాలతో ఈ తెలంగాణ సమాజానికి సేవ చేసే విధంగా ఉండాలని వారు కోరారు. సంవత్సర కాలంలోని కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులగణన చేయలేక తప్పులు తడకగా చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు గొంగిడి సునీత, మహేందర్ రెడ్డి, భిక్షమయ్య గౌడ్, పైళ్ల శేఖర్ రెడ్డి, రామకృష్ణారెడ్డి, మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికి ఎన్ని విజ్ఞప్తులు చేసినా తెలంగాణ సమస్యలకు పరిష్కారం లభించదని, రాష్ట్రాన్ని సాధించుకొని మన వనరుల్ని మనం కాపాడుకుందాం, మన వనరులు మనం వినియోగించుకుందాం, మన నిధులతో మనం అభివృద్ధి చేసుకుందాం. తెలంగాణ రాష్ట్రం అయితే, సొంత రాష్ట్రం అయితే భారతదేశంలోనే అతి ఉన్నతమైన రాష్ట్రం అవుతుందని చెప్పి ఆనాడే ప్రకటించి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి మనకున్న మార్గం అంబేద్కర్ గారు మనకిచ్చిన అవకాశం రాజ్యాంగంలో, గాంధీ మహాత్ముడు చూపించిన మార్గం, దానిలోనే అహింసతోనే ఎన్నికల్ని ఆయుధంగా చేసుకొని రాష్ట్రాన్ని సాధించాలని చెప్పి ఒక అద్భుతమైన పందాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఏకం చేసి రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారు. తెచ్చిన రాష్ట్రం మీరైతేనే చేయగలుగుతారు. ఈ రాష్ట్రంలో ఏ మూలన ఏమున్నదో, ఏ చుక్క నీరు ఏ ఇంచు భూమికి ఇవ్వాలనో, ఏ దళితులు, ఏ గిరిజనులు, ఏ గోండు గూడాల్లో ఉండే బిడ్డలు, ఏ ముస్లిం బస్తీలో దళిత వాడల్లో ఉండే ప్రజలు, ఎవరి మనసుల్లో ఏ బాధ ఉందో అన్ని తెలిసిన నాయకుడిగా మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే తప్ప ఈ రాష్ట్రం మళ్ళీ ఆగమైతుంది. ఈయన కాసి నక్కల పాలు చేయకండి, మీరే ఉండాలని చెప్పి ప్రజలందరూ చేసిన విజ్ఞప్తి మేరకు తనే రాష్ట్ర బాధ్యతలు తీసుకొని తెలంగాణను భారతదేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా నిలిపిన అద్భుతమైన పరిపాలనా దక్షుడు కేసీఆర్ గారు. ఒక మాటలు చెప్పాలంటే తెలంగాణకు బాపు, తెలంగాణ జాతిపితగా కేసీఆర్ గారు ఇవాళ ప్రజలందరి హృదయాల్లో కూడా నిలిచి ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు సంవత్సర కాలంగా ఒక దుర్మార్గమైన పరిపాలన వచ్చింది, మూర్ఖుల చేతిలోకి రాష్ట్రం వెళ్ళింది. ఇటువంటి పరిస్థితులలో రాష్ట్రానికి మళ్ళీ నష్టం వచ్చే ప్రమాదం వచ్చింది. కనీసం జనాభా లెక్కల్ని కూడా చక్కగా చేసుకోలేక ఇవాళ భారతదేశంలో ఉండే సీట్లు కూడా, పార్లమెంట్ సీట్లు కూడా మనకు తెలంగాణకు తగ్గే ప్రమాదాన్ని తీసుకొస్తుంది ఇవాళ మూర్ఖ ప్రభుత్వం. ఆనాటి సమైక్యాంధ్ర కుట్రలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాళ్ళ చేతుల్లో ఈ ప్రభుత్వం నడుస్తుంది. తెలంగాణ మళ్ళీ తిరోగమనంలోకి పోయింది. భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా అన్ని రంగాల్లో ప్రసిద్ధి చెందిన తెలంగాణ మళ్ళీ ఇవాళ అన్నిట్లో వెనుకబడిపోతుంది అంటే కారణం ఇవాళ మూర్ఖుల పరిపాలన తప్ప ఇంకొకటి కాదు.
అదే మూర్ఖులు ప్రగల్భాలు పలుకుతున్నారు, కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరిపేస్తామని చెప్పి. నిజమే, కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెరపాలంటే మొట్టమొదటిగా ఇక్కడ మనకు వెనకాల కనబడుతున్న అద్భుతమైన యాదాద్రి ఆలయాన్ని లేకుండా చేస్తారా? ఏది చేస్తారు? సెక్రటేరియట్ లేకుండా చేస్తారా? తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి మళ్ళీ సమైక్యాంధ్రలో కలుపుతారా? ఏ రకంగా చేస్తారు మూర్ఖులారా? కేసీఆర్ ఆనవాళ్లు ఈ భూమి మీద ప్రతి ఇంచులో ఉన్నాయి, తెలంగాణలో ప్రతి ఇంచులో ఉన్నాయి, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి చోట ఉంది. కేసీఆర్ ఆనవాళ్ళు తీసేయలేరు. మహా అయితే మీరు ఈ సంవత్సర కాలంలో మీరు తీసేసింది చెరువులు, మత్తడి దునికే చెరువుల్ని లేకుండా చేసిండ్రు. ఇవాళ మళ్ళీ ఎండిపోయే చెరువుల్ని మళ్ళీ దర్శనమిచ్చే పద్ధతిలో చేసిండ్రు. ఆ కాలంలో మీ ఇద్దరు కలిసి సమైక్యాంధ్ర పరిపాలనలో చేసిన నాశనం ఏదైతుందో, ఈ నల్గొండ జిల్లాను కరువు కాటకాలకు ఎట్లా గురి చేసిండ్రు, ఏ రకంగా తీసుకుపోయి ఫ్లోరిన్ మహమ్మారికి అప్పచెప్పిర్రు, తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతుల ఆత్మహత్యలకు ఎట్లా కారకులైనరు, చేనేత కార్మికుల ఆత్మహత్యలకు ఎట్లా కారకులైనరు, ఇవాళ మళ్ళీ గవి తీసుకొస్తున్నారు మీరు. కేసీఆర్ ఆనవాళ్ళు చెరపలేరు, కానీ ప్రజల్ని మాత్రం ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో తెలంగాణను మళ్ళీ మనది మనమే కాపాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణను కాపాడుకోవడానికి మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా విద్యార్థుల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి వర్గం ప్రజలు మోసపోయి ఉన్నారు. మోసపోయిన ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు, ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, కేసీఆర్ వెనకాల నిలవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. మరి ఇటువంటి సందర్భంలో అటువంటి మహనీయుడి పుట్టినరోజు ఈ రోజు కాబట్టి తప్పకుండా దీన్ని గర్వంగా ఘనంగా నిర్వహించుకోవాలి. కేసీఆర్ ఆనవాళ్ళు ఉన్న ప్రతి చోట, అది గ్రామ పంచాయతీ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, జిల్లా కావచ్చు, అన్ని చోట్ల కూడా కేసీఆర్ వచ్చిన తర్వాతనే నిర్మాణమైన నూతన కార్యాలు కావచ్చు, నూతన ఏర్పాట్లు మొత్తాన్ని కూడా ఒకసారి మళ్ళీ ప్రపంచానికి చూపించే విధంగా, ఈ మూర్ఖులకు చూపించి కళ్ళు తెరిచే విధంగా ఈ కార్యక్రమం తీసుకోవాలని చెప్పి ఈ రోజు ఈ యాదాద్రి ఆలయంలో, తెలంగాణకే తలమానికమైన యాదాద్రి ఆలయంలో ఈ రోజు ఉదయమే మేమందరం కూడా పూజలు నిర్వహించి ఇక్కడ ఉండే మా మాజీ శాసనసభ్యులు, మా జిల్లా నాయకులందరం కూడా కలిసి ఈ రోజు కేసీఆర్ గారికి ఆయుర ఆరోగ్యాలు లభించాలని, మా అందరి ఆయుష్ కూడా తీసుకొని తప్పకుండా కేసీఆర్ 100 సంవత్సరాలు జీవించి ఉండాలని, తప్పకుండా తెలంగాణను కాపాడేదానికి మళ్ళీ ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ వారి కొరకు ఈ రోజు పూజలు నిర్వహించడం జరిగింది. ఇదే యాదాద్రి ఆలయం ఏదైతే తెలంగాణ గర్వించదగ్గ ఆలయంగా వేల సంవత్సరాలకు నిలబడగలిగిన గుర్తుగా ఏదైతే నిర్మాణం ఉందో ఇక్కడే ముందుగా ప్రారంభం చేసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేసీఆర్ గారికి నల్గొండ జిల్లా ప్రజల తరఫున, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా వారు నిండు నూరేళ్ళు ఆయుష్తో ఉండాలని, ఇంకా ఇంకా తెలంగాణకు భారతదేశానికి కూడా సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ ఆ యాదాద్రీశుడికి పూజలు నిర్వహించడం జరిగింది.